నమస్తే అండి, నా పేరు రాజేష్, Rajesh dairy farm నుంచి మాట్లాడుతున్నాం. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి.
पूरा
చూడండి, మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి original hundred percent top quality Murrah గేదెలు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు ఒక నలభై యాభై గేదెలు మా షెడ్లో ఉంటాయండి.
पूरा
చూసారు కదండి క్వాలిటీ గేదెలు, ఏ వన్ టాప్ క్వాలిటీ గేదెలు అండి. చూడండి, రెండు పూటల మీద పదహారు నుండి ఇరవై రెండు లీటర్లు పాలిచ్చే గేదెలు అయితే మా దగ్గర ఉంటాయండి. ఫస్ట్ సెకండ్ లాక్టేషన్ గేదెలు చూడండి,
আমি চার হাজার উপর বাকি।
ఆరేసి పళ్ళ మీద ఉన్నాయండి. సెకండ్ లాక్టేషన్ మంచి టాప్ క్వాలిటీ గేదెలు అయితే మా దగ్గర ఉంటాయండి. మీకు ఎక్కడికైనా ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ కూడా డీజిల్ వరకు డబ్బులు పోయి డబ్బులు ఇస్తే చాలు, డీజిల్కి డబ్బులు ఇస్తే చాలు, మేము మీ షెడ్కి అయితే డైరీ ఫామ్ తెచ్చి దింపుతాం. వెహికల్స్ అయితే మాయే ఉన్నాయండి. చూశారు కదండి, ఎవరికైనా గేదెలు కావాలితే స్క్రీన్ పైన నా నెంబర్ అయితే పెడుతున్నాను, చూడండి. ఇప్పుడైతే రెడీగా రెండు లోడ్లు సరుకు అయితే దిగిందండి. ఇక చూడండి, రెండు లోడ్లు సరుకు దిగింది గేదెలు. ఏంటానికి రెండు మూడు రోజులు రెండు మూడు రోజుల్లో ఏంటానికి రెడీగా ఉన్నాయండి. ఈనేసి ఒక నాలుగైదు రోజులు అయిన గేదెలు కూడా నా దగ్గర ఉన్నాయండి. చూడండి, మీరు వచ్చి రెండు మూడు పూటలు పాలు చెక్ చేసి తీసుకెళ్ళొచ్చండి. మీకు రూమ్స్ అవన్నీ కూడా మేము ఇక్కడ ఇస్తాం, ఇబ్బంది ఏమీ లేదు. మీకు ఏదైనా తేడా పడా రాదండి. వస్తే ఓ పది రోజుల వరకు గ్యారంటీ. పాలు తక్కువైనా రొమ్ము ఏదన్నా తేడా వచ్చినా పూచీకి అయితే ఇస్తానండి. చూడండి, అయిగోండి, అవి కూడా ఇదిగోండి. ఇవి అయితే ఇవి అయితే దిగి రెండు రోజులు అవుతుందండి. టాప్ క్వాలిటీ హర్యానా ముర్రా గేదెలండి. గేదెలని చూసారు కదా ఎలాగున్నాయి, ఇట్లా రింగులు కొమ్ములు అన్నీ. మీకు ఎవరికైనా కావాలితే మా షెడ్లు ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు నలభై గేదెలు ఉంటాయండి. నలభై గేదెలు ఉంటాయి. మీకు ఎవరికైనా గేదెలు కావాలితే మటుకి స్క్రీన్ పైన నా నెంబర్ పెడుతున్నాను, ఫోన్ చేయండి. పది రోజుల వరకు అయితే గేదెకి గ్యారంటీ ఇస్తాం. గేదె గేదె మార్చిస్తాం, ఏదన్నా తేడా వచ్చినా ఇబ్బంది ఏం లేదు. సరే, ఎంత పడింది ఇది వీడియో?